దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ దినపు, పునరుత్థానపు దినపు, ఆదివారపు దినపు శుభములు, ఆశీర్వాదాలు మన మీద, మన కుటుంబాల మీద, మన సంఘాల మీద దేవుడు సమృద్ధిగా కుమ్మరించును గాక. హల్లెలూయా. మరి మనము డైలీ పోర్షన్ లో చూస్తే గనక మరి రెండవ రాజుల గ్రంథం మనం ధ్యానిస్తున్నాము. ఎలీషా చేసిన కార్యాలు ధ్యానిస్తూ వస్తున్నాము. షూనేమీయురాలు ఎలాగున ఎలీషాను ఘనపరిచింది, ఆమెకున్న కొరత, కుమారుడు లేని కొరత మరి ఎలీషా ద్వారా ఎలాగున తీర్చబడింది. మరి తర్వాత కుమారుడు చనిపోయినప్పుడు మరి షూనేమీయురాలు ఎటువంటి విశ్వాసము కనపరిచి తిరిగి తన కుమారుని పొందుకున్నది. మరి ఆ యొక్క ఘనమైన కార్యాలన్నిటిని కూడా గత దినాలలో ధ్యానించుకుంటూ వచ్చాము. రెండవ రాజులు నాలుగో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనము నుండి, ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను. ప్రవక్తల శిష్యులు అతని సమక్షమునందు కూర్చుండి ఉండగా అతడు తన పనివానిని పిలిచి పెద్ద కుండ పోయి పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంటకము చేయమని సెలవిచ్చెను. మరి షోమ్రోను పట్టణం నుంచి తర మరి ఎలీషా గిల్గాలుకు తిరిగి వచ్చాడంట. మరి ఆ దేశంలో క్షామం కలిగిందంట. బైబిల్లో మరి చాలా సార్లు ఈ క్షామము, కరువు కలిగినట్లుగా చాలా సందర్భాలలో మనం ధ్యానిస్తూ వచ్చాము. మరి ఇక్కడ మరి క్షామం కలిగినప్పుడు వారందరూ కలిసి ఒకే ఒక కుండలో, పెద్ద కుండ ఒకటి పెట్టి ఇక్కడ మరి కూర ఆకులతో మరి అన్నిటితో కలిసి వంట చేసుకుంటా ఉన్నారంట. మరి అందరూ ఆ ప్రవక్తల శిష్యులు ఎంతమంది ఉన్నారో మరి వారందరూ కూడా అక్కడ కలిసి భోజనం వండుకుంటా ఉంటే, అయితే ఒకడు కూరాకులు ఏరుటకు పొలములోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూచి దాని గుణమెరుగక దాని తీగలు తెంపి ఒడి నిండా కోసుకొని వచ్చి వాటిని తరిగి కూరకుండలో వేసెను. మరి అందులో ఉన్న ఒక శిష్యుడు మరి నూతనంగా జాయిన్ అయిన వాడేమో, అతను అడవిలోకి వెళ్ళినప్పుడు అక్కడ మరి ఆ యొక్క ఆకులు ఏరుకునే సమయంలో మరి అవి కోసుకొని వచ్చే సందర్భంలో మరి అక్కడ మరి వెర్రి ద్రాక్ష యొక్క ఆకులు కోసుకొని వచ్చి వాటిని తరిగేసి ఆ కూరలో వేసేసాడంట. అన్ని ఆకుకూరలతో పాటు అది కూడా కలిసిపోయింది. అది కూడా కుండలో వేసినప్పుడు తినుటకు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచి చూచి, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మానిరి. బా చూడండి, పాపం లేక లేక వారికి ఆహారము, క్షామముంది, ఆ ప్రదేశం అంతట్లో కరువు ఉంది. మరి వాళ్ళకి ఆహారము మరి ఆ లేని పరిస్థితుల్లో ఏదో ఆకుకూరల భోజనం వండుకుందాం కదా అంటే అది కూడా ఏమైపోయింది, విషమైపోయిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు కేకలు వేశారంట కుండలో విషం ఉన్నదని. ఆమె అప్పుడు అతడు పిండి కొంత తెమ్మనెను. మరి మరి మామూలుగా సాధారణంగా వారికి ఆహారం అక్కడేంటి, రొట్టెలు అంటే గోధుమ పిండి అక్కడ వాళ్ళకి జీవనాధారం కనుక ఆ పిండిని కొంత తెమ్మని చెప్పాడట. ఆ పిండి తెచ్చినప్పుడు వారు తేగా దానిని కుండలో వేసి జనులు భోజనము చేయుటకు వడ్డించుడని చెప్పాను. మరి అంత విషమున్నటువంటి ఆ కుండలో కొంచెం ఆ పిండి తీసుకొచ్చారంట. అది తీసుకొచ్చిన తర్వాత ఆయన ప్రార్థన చేస్తుంటాడు. దానికి విరుగుడుగా అందులో ఉన్న విషము విరుగుడైపోవటానికి ఆయన ప్రార్థన చేస్తుంటాడు. ఆ పిండిని ఆ కుండలో వేయగా మరి కుండలో వేసేసి ప్రజలకు భోజనము చేయుటకు వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపింపకపోయెను. అబ్బా, ఎంత అద్భుతం అండి. నిజంగా అక్కడ క్షామం ఉంది. మరి వాళ్ళు ఎంత కష్టపడి ఆ కూర మరి ఆ యొక్క మరి ఆ యొక్క కుండలో ఆహారాన్ని సిద్ధపరచుకున్నారో తెలీదు. అది తినటానికి చూడబోతే అది విషమైపోయింది కదా. మరి లేని పరిస్థితుల్లో ఉన్న కొంచెం కూడా పాడైపోతే ఎంత కష్టమండి. ఆహారము తిన నోటి దాకా వచ్చిన ఆహారం తినలేకపోతే ఎంత కష్టము. కానీ దేవుని యొక్క అద్భుతం చూడండి, కొంచెం పిండి దాన్ని ప్రేయర్ చేసి వేస్తే అందులో ఉన్న విషము విరిగిపోయిందట. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపింపకపోయెను. మనం తీసుకునే ప్రతి ఆహారం కూడా ప్రభువా దీన్ని పరిశుద్ధపరిచేయ, ఆరోగ్యకరంగా మార్చేయ అని మనం ప్రార్థన చేసుకుని తీసుకోవాలి. అది ఏ ఆహారమైనా కూడా విగ్రహార్పితం అనేది కూడా మనకు తెలియకపోతే, అది విగ్రహాలకు అర్పించిందని మనకు తెలియకపోతే, ఏ వస్తువు మన గృహానికి వచ్చినా విగ్రహారాధన చేసే చేయనటువంటి షాప్ లో నుంచి రాదండి. ప్రతి ఒక్క వస్తువు మనం కొనుక్కునే ప్రతి వస్తువు పాల దగ్గర నుంచి నీళ్ల దగ్గర నుంచి వ్యాపారస్తులందరూ కూడా విగ్రహారాధన చేసేవాళ్ళే. మరి నైన్టీ నైన్ పర్సెంట్ ఎవరో ఒకళ్ళు ఇద్దరు క్రైస్తవులు వ్యాపారం చేస్తా ఉంటారు. ఈ యొక్క మరి యొక్క ప్రొవిజన్స్ ఆ స్టోర్స్ పెట్టుకుంటా ఉంటారు. కనుక మన గృహానికి వచ్చే ప్రతి వస్తువు, అది బట్టలు కానివ్వండి, అది ఫర్నిచర్ కానివ్వండి, whatever it may be, అన్ని కూడా విగ్రహారాధన చేసేటువంటి ఆ యజమానులు, ఆ యొక్క షాపు ఓనర్స్ దగ్గర నుంచే ఇక్కడి నుంచే మనకు వస్తువులు వస్తాయి గనక ప్రతి దానిని మనము పరిశుద్ధపరచు ప్రభువా, వీటిని ఆరోగ్యకరంగా మార్చేయ, వీటిలో ఉన్న అపవిత్రత తీసివేయి ప్రభు అని మనం ప్రార్థన చేసి వాటిని తీసుకోబద్దులమై ఉన్నాం. నా మట్టుకు నేను ఇది నేర్చుకున్నాను.
నా గృహంలో, నా గుమ్మములో నుంచి ఇంటి లోపలికి వచ్చే ప్రతి ఒక్కటి కూడా నేను ప్రార్థన చేసుకుంటా, ప్రభా దీన్ని పరిశుద్ధపరచయ్యా, పరిశుద్ధపరచయ్యా, పరిశుద్ధపరచయ్యా అని ప్రార్థన చేసి గృహంలో తీసుకుంటాను. అంతేకాదు, ఆహారం తినబోయే ముందు కూడా తప్పనిసరిగా ఈ ఆహారాన్ని పరిశుద్ధపరచయ్యా, పవిత్రపరచయ్యా, ఇందులో ఆరోగ్యము దయచేయి ప్రభా అని మనం ప్రార్థన చేసుకుని తినబద్దులమై ఉన్నాం. మరియు ఒకడు బయల్షాలిషా నుండి మొదటి పంట బాపతు యవల పిండితో చేయబడిన ఇరువది రొట్టెలను, క్రొత్త గోధుమ వెన్నులను, కొన్ని పండ్లను తీసుకొని వచ్చి దైవజనుడైన అతనికి కానుక ఇయ్యగా అతడు జనులు భోజనము చేయుటకు దాన్ని వడ్డించుమనెను. ఇంకా దైవజనుడికి వచ్చిన కానుక కూడా ఉన్న కరువు పరిస్థితిని బట్టి ఆయన తినకుండా, ఆయన ఒక్కడే తినకుండా అందరికి కూడా మరి వడ్డించమని ఆయన కొరకు వచ్చిన భోజన పదార్థాలన్నిటిని కూడా, ఆ రొట్టెలు, ఆ గోధుమ వెన్నులు, పండ్లు, ఏదైతే మరి ఏమి యవల పిండి అంట, గోధుమ పిండి సాధారణంగా వాడతారు, యవల పిండి అంటే కొంచెం స్పెషల్ అన్నమాట. మరి దానితో దైవజనుడికి వచ్చిన ఆహారం కూడా ఉన్న కరువు పరిస్థితిని బట్టి ఇక్కడ ఆయన వడ్డించమంటున్నాడు. నిజంగానే లేని వాడికి పెట్టుట, మరి మనకున్న దానిలోనే ఎదుటి వారి కొరకు షేర్ చేసుకున్నట. దేవుడు చెప్పింది అది, రెండు అంగీలు ఉన్నవాడు ఒకటికి పెట్టండి, ఎవరికైనా ఆహారం లేకపోతే ఆహారం పెట్టండి అని చెప్పింది. ఇందువలే నీ పొరుగు అని ప్రేమించటం అంటే వాడున్న ఆపదలో, వాడున్నటువంటి ఆ పరిస్థితిలో, నిస్సహాయ స్థితిలో మనకుంటే గనక తప్పనిసరిగా మనం సహాయం చేయాలి. యాకోబు పత్రికలు అంటాడు, మేలు చేయనెరిగియు అలాగున చేయని వానికి పాపము కలుగును. చాలాసార్లు మనము తెలియకనే పాపం చేస్తా ఉన్నామండి. మన దగ్గర సమృద్ధి ఉంది, ఎవరైనా మన అవసరానికి ఏదైనా అడిగారనుకో నిర్మోహమాటంగా మనం లేదని చెప్పేస్తాం. చాలా సార్లు ఇది జరుగుతా ఉంటది. అమ్మో వీళ్ళకి ఇస్తే ఇస్తారో లేదో, తిరిగి ఇవ్వకపోతే నా పరిస్థితి ఏంటి ఉంటది. వాళ్ళు తిరిగి ఇవ్వకపోయినా వీళ్ళకి ఏమి కొరత ఉండదు. కానీ గ్రీడీనెస్ అనమాట. ఎదుటి వారికి ఇవ్వాలంటే వాళ్ళ ధనాపేక్ష ఏం చేస్తుందంటే వాళ్ళు పీకుతా ఉంటది. కనుక వాళ్ళు అట్టి విధంగా సహాయము చేయని వారుగా ఉంటారు, తెలియకుండానే పాపములో పడిపోయే వారుగా ఉంటారు. ఇక్కడ ఈయన దైవజనుడు తనకు వచ్చిన ఆహార పదార్థాలు కదా, కరువు, క్షామం, అది పెట్టుకుంటే ఆయనకి కొన్ని రోజుల జీవితం గడిచిపోద్ది. ఇంకెవరి మీద ఏ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరైనా పెడితే తినాలో అని ఎదురు చూసే అవసరం లేదు కదా. ఆయనకి సమృద్ధి ఉంది, కానీ దానిని కూడా ప్రజలకు పంచమని చెప్తున్నాడు. హల్లెలూయా. అది కరువులో మరి దేవుడు మన సజీవులుగా కాపాడే దేవుడు, ఏ విధము చేతనను పోషణ సంరక్షణ ఇచ్చు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. అయితే అతని పనివాడు నూరు మందికి వడ్డించుటకు ఇవి ఎంతయని చెప్పగా అతడు వారు తినగా మిగులునని యెహోవా సెలవు ఇచ్చి ఉన్నాడు గనక జనులు భోజనము చేయునట్లు వడ్డించుమని మరలా ఆజ్ఞ ఇచ్చెను. హల్లెలూయా. వాళ్ళు ఏదో కొద్ది దైవజనుడికి ఏదో కొద్ది కానుకగా పట్టుకొచ్చారు. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? నూరు మంది ఉన్నారు అక్కడ. ఆ ప్రవక్తల శిష్యులు నూరు మంది ఉంటే అక్కడున్న పనివాడికి ఆశ్చర్యమైంది, ఇవన్నీ తీసుకు వారందరికి వడ్డించాలంటే ఇవి ఎలా సరిపోతే, ఎంతమందికి వడ్డించగలను నేను, ఈ వంద మందికి రావే అని ఆయనకి డౌట్ వచ్చింది. మరి ఆయన అడుగుతున్నాడు, సరిపోగదా ఎలా అంటే, మరి ఇక్కడ ఆయన అంటున్నాడు, యెహోవా అవి ఇంకా మిగులుతాయని ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, సెలవిచ్చి ఉన్నాడు గనక నువ్వు వడ్డించు అంటున్నాడు కదా. ప్రభు కూడా ఐదు రొట్టెలు రెండు చేపలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఐదు వేల మంది పురుషులు, మరి స్త్రీలు, పిల్లలు, అక్కడ ఎంతమంది వచ్చారు? అక్కడ లెక్క పండితుల యొక్క లెక్క ఏంటంటే ఇరవై వేల మంది పైన ఉన్నారట. ఐదు రొట్టెలు రెండు చేపల యొక్క ఆహారము వారు తినగా మరలా మిగిలిన ముక్కలు పన్నెండు గంపలు ఎత్తారని మనం చదువుతా ఉన్నాం. రెండవ సందర్భంలో కూడా మరి ఏడు రొట్టెలు మరి కొన్ని చేపలు కూడా అట్టి విధంగా నాలుగు వేల మందికి భోజనం పెట్టినట్లుగా మరి బైబిల్ గ్రంథం మరి అది రికార్డ్ చేస్తున్నది. అంటే దేవుని యొక్క అద్భుత కార్యం, ఆయన చేతిలో ఏదైనా కూడా మల్టిప్లై అయిపోద్దండి, అది విస్తరిస్తుంది. మనకు కలిగిన కొంచెమన్నా దేవునికి మరి ఆయనకు అది చెప్పినప్పుడు, ప్రభు ఇది నాకు ఇచ్చిందయ్యా, దీన్ని మీరు ఆశీర్వదించండి అని మనం అడిగినప్పుడు దేవుడు నిశ్చయంగా మన కొంచాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, సమృద్ధిగా మారుస్తాడు. మనమే కాదు, మనతో పాటు ఇంకొద్ది మంది కూడా దాని ద్వారా తృప్తి చెందటానికి దేవుడు కృప దయచేస్తాడు. ఇక్కడ యెహోవా సెలవిస్తున్నాడు, నువ్వు వడ్డించు, ఇంకా మిగులుతాయని దేవుడు చెప్తున్నాడు, నువ్వు వడ్డించు అన్నప్పుడు పనివాడు వారికి వడ్డింపగా యెహోవా సెలవిచ్చినట్లు అది వారు తినిన తర్వాత మిగిలిపోయెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. నిజంగానే దేవాది దేవుడు చేసే అద్భుత ఆశ్చర్య మహత్కార్యాలు ఎలా ఉంటాయో చూడండి. మనము ఇలాగున మరి మనం ఆ యొక్క కార్యాలన్నిటినీ పొందుకోవటానికి మనము ఆయత్తపరచగలిగితే చాలు, మనము మనల్ని మనం ప్రోద్బలం చేసుకొనగలిగితే చాలు, అల్ ఆ యొక్క చిన్న విశ్వాసాన్ని దేవుని మీద మనం పెట్టగలిగితే చాలు. అల్ప విశ్వాసము, అవిశ్వాసం మన దరి చేరనీయకుండా అవిశ్వాస అనే దాన్ని అసలు మనలోంచి మనం ఏరి పారవేసి సంపూర్ణమైన విశ్వాసము దేవుని ఎడల పెట్టగలిగినప్పుడు అది కరువైన, అది కొదవైన, అది మరి క్షామమైన ఏదైనా కూడా దేవుడు మనల్ని సజీవులుగా కాపాడు కాపాడుతాడు, తృప్తిపరుస్తాడు. నిజంగా నా జీవితంలో మన కరువు దినాల్లో మరి నేను చెప్తే అసలు మా జీవితంలో ఎంత సమృద్ధిని అనుభవించామంటే ఆ యొక్క కరోనాలో మార్చిలో మరి ఎండింగ్ లో వచ్చింది కదా, మార్చి ఎండింగ్ నుంచి దాదాపు జూన్ ఫస్ట్ వరకు కూడా త్రీ మంత్స్ అసలు ఎంత సమృద్ధిగా, ఎంత సంతోషంగా, ఆనందంగా దినాలు గడిచిపోయినాయో చెప్పొద్దండి. నాకు అనుకోకుండా పిల్లలు మార్చి ఎండింగ్ లో నా బర్త్డే ఉంటే పిల్లలు వచ్చారు. మరి అనుకోకుండా కరోనా డిక్లేర్ అయిపోయింది. అందరూ అన్ని ఫ్యామిలీస్ ఇక్కడే ఉండాల్సి వచ్చింది. అందరం కూడా కలిసి ప్రతి దినము దే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవటం, కలిసి భోజనాలు, రకరకాల భోజనాలు, రకరకాలైన రుచికరమైన భోజనాలు చేసుకోవటానికి దేవుడు కృప దయచేశాడు. ఒకసారి మరి హోల్సేల్ షాప్ లో నుంచి ఆహార పదార్థాలన్నీ తెచ్చుకున్నాము. నిజంగా అసలు ఎంత మరి ఆనందకరంగా దినాలు గడిచినాయో చెప్పొద్దండి. ఎంతగానో దేవుని సన్నిధిలో అట్టి విధంగా మరి ఆనందించడానికి కరువులో సజీవులుగా కాపాడుతాడు ఆయన. అట్టి విధంగా దేవుడు సమృద్ధి ఇచ్చాడు. మనకు కొంచెం ఉండొచ్చు కానీ ఆ కొంచెము దేవుని చేతిలో పెడితే దాన్ని ఆయన సమృద్ధిగా మారుస్తాడు. ఆ కొంచెము కూడా ఏదైనా అందులో అపరిశుద్ధత ఉందా, లేకుంటే అందులో ఏదైనా విషం ఉందా, దాన్ని కూడా దాన్ని ఆయన విరిచివేసి మనకు తినటానికి అది ఆరోగ్యకరమైన ఆహారంగా దేవుడు దయచేస్తాడు కదా. దేవుని యొక్క అద్భుతాలు, ఆశ్చర్యాలు అబ్బా ఎంత ఎంతగా ఉన్నాయో చూడండి. ఎంత ఆశ్చర్యకరమైన కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తాడో చూడండి. నిజమైన నిజమే ఈ యొక్క అభిషేకింపబడిన Elisha, double portion of anointing పొందుకున్న ఎలీషా మరి అద్భుతాల మీద అద్భుతాలు చేస్తా ఉన్నాడు. ఏలియా చేసిన కార్యాల కంటే ఈయన చేసిన కార్యాలు ఖచ్చితంగా డబుల్ ఉన్నాయట. ఆయన ఏడు అద్భుతాలు చేస్తే ఈయన పద్నాలుగు అద్భుతాలు చేశాడో ఏమో చెప్తాడు. మరి అట్టి విధంగా మరి ఎలీషా ద్వారా దేవుడు చేస్తున్న కార్యాలు, ఆ కరువులో అక్కడ ఉన్న శిష్యులకు ఉన్నటువంటి ఆ కరువు ఎలీషా ద్వారా ద్వారా తీర్చబడింది. అంతేకాదు ఆయనకు కలిగిన ఆహారాన్ని కూడా వారికి మరి ఆయన అందరికీ వడ్డింపగా అది మిగిలిందంట. యెహోవా ఆజ్ఞ చొప్పున అది మిగిలిందంట. అటువంటి సమృద్ధి మన జీవితాలలో దేవుడు మనకు అనుగ్రహింప చేయును కాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక.